అండి ఏందనుకున్నారు ఈ వారు? డాడీ కుక్క వీళ్ళింటికి వచ్చి అరస్తుంది. అది పొద్దున్నుంచి గేట్ కాడే ఉంది. ఇప్పుడు సాయంత్రం మూడైంది. ఏం జరిగిందంటారా? వీళ్ళింట్లో రెండు పెంపుడు కుక్కలు ఉన్నాయి. ఈ రెండు సడన్గా బయటకు వచ్చేసి మమ్మీ కుక్కని వేసుకొని తల ఒకరు కాళ్ళు ఒకరు వేసుకొని అసలు అది కుయ్యో మర్రో అని అందరం గట్టిగా అరిచేసరికి ఇవి గబక్కన ఇంట్లోకి వచ్చేసాయి. అందుకని దీన్ని అవి చేసాయని వాళ్ళ వైఫ్ని అది అసలు పచ్చి మంచినీళ్ళు ముట్టలేదండి. వాళ్ళ వాకిట్లో ఉంది, అద్దెం లేదండి, ఇద్దరు లేదండి. ఈ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను మమ్మీ డాడీ కుక్క అని పెట్టున్నాను. మా వీధిలో ఉంటాయండి. టెన్ ఇయర్స్ లవ్ అండి వీటి మధ్య. చూడండి, చూడకపోతే దీనికి సర్ది చెప్పి నీకేం కాదే, దానికి కూడా ఏం కాదు, అది వచ్చేస్తుంది అని సర్ది చెప్పి చెప్తే కానీ అప్పుడు కూడా ఇది ఆలోచిస్తుంది, దానికి ఏమైపోతుందని బతిలాడితే అప్పుడు తింటుందండి. చూసారా? అందుకే వీటికి మీ మమ్మీ డాడీ అని పేరు పెట్టింది. కానీ ఒకటి మాత్రం నిజమండి, ఎప్పుడైనా పెంచుకునే కుక్కల్ని వీధి కుక్కలతో అప్పుడప్పుడు హాయ్ చెప్పిస్తున్నా, లేకపోతే ఆ వాటి మొహం వీటికి తెలీదు, వీటి మొహం వాడికి తెలీదు, రెండు ఎదురుపడ్డాయని పోట్లాడే కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.